హాయ్, హలో, నమస్తే, welcome to Rohit's world 5. So ఈరోజు వచ్చేసి జ్యువెలరీ ఐటమ్ అయితే చూపించాను. ట్రెండింగ్ కలెక్షన్ 1 by 1 చూపిస్తాను చూడండి.
చేయకుండా వీడియో అయితే కంటిన్యూగా చూడండి. సో మంచి మంచి ప్రోడక్ట్లో ప్రైస్లో మన ఛానల్లో అనేది ఉంటుంది. సో మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకుండా చేసి బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. సో ఇప్పుడైతే కలెక్షన్లోకి వెళ్దాం. అన్ని వడ్డానాలు అనేది నేను తెప్పించాను meesho నుంచి. వడ్డానాలు చాలా చాలా బాగా వచ్చింది. ప్రోడక్ట్ అయితే సూపర్ ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. మిస్ చేసుకోకుండా బై చేసుకోవాల్సిన ఐటమ్స్ అన్నమాట. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి ఖచ్చితంగా కొనుక్కుంటే చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ కలెక్షన్ వడ్డానం చూడండి ఎంత బాగుంది అసలు. ఇలా ఫోల్డ్ అవుతుంది, ఇలా ఫోల్డ్ అవుతుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇక్కడ బాల్స్ చూడండి, గోల్డ్ బాల్స్ అయితే వచ్చేసినాయి. చాలా బాగుందండి. అడల్ట్కి చాలా మంచిగా సెట్ అవుతుంది. ఇలా 2 హుక్స్ అయితే ఇచ్చేసారు. చాలా చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోకండి. ఇంత లో బడ్జెట్లో ఇంత హై 1 గ్రామ్ గోల్డ్ వచ్చింది. సో మిస్ చేసుకోవద్దు, చాలా చాలా బాగుంది. చూడండి చాలా క్లియర్గా కనిపిస్తుంది. Don't miss, అస్సలు మిస్ చేసుకోకండి. అయితే ఇదే ప్రోడక్ట్ రావాలి అంటే మీకు నేను ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేసి డైరెక్ట్గా అదే పర్చేస్ చేయండి. సేమ్ యాజ్ టీస్ ప్రోడక్ట్ అనేది వస్తుంది. సో మళ్ళీ మీరు వేరే లింక్ క్లిక్ చేసి వేరే బై చేస్తే మాత్రం వేరే ప్రోడక్ట్ అయితే వస్తుంది. సో నా వెండర్ దగ్గర తీసుకుంటే మాత్రం సేమ్ ఇదే యాజ్ టీస్ ప్రోడక్ట్ అయితే వస్తుంది. సో నెక్స్ట్ వన్, ఇదైతే అస్సం ఉందండి, చాలా చాలా బాగుంది. ఇది మాత్రం నేను పిల్లల కోసం తెప్పించాను. బాల్స్ డిజైన్ ఎలా వచ్చింది, స్టోన్స్ వచ్చినాయి, ఇది రూబీ వచ్చింది. చాలా చాలా బాగుందండి. చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్ అంటే ఎక్సలెంట్ ప్రోడక్ట్, అసలు చాలా బాగుంది.
అస్సలు మిస్ కావద్దు ఈ ప్రోడక్ట్ మాత్రం, అస్సలు మిస్ కావద్దు. ఇది తెప్పించిన వెంటనే నేను ఇంకోటి కూడా తెప్పించాను, ఎందుకంటే అంత బాగా నచ్చింది నాకు. పిల్లలకు చాలా బాగుంటుంది. చూడండి, ఇదో డిజైన్, ఇదో డిజైన్. ఇదేమో రౌండ్ వచ్చింది, ఇది వచ్చేసి ఇలా మామిడి పిండి లాగా వచ్చింది. చాలా చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోకండి. పిల్లలకైతే చాలా చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్, లో బడ్జెట్లో, ప్లస్లో బడ్జెట్. మనకు లో బడ్జెట్ ఉండాలి, హై క్వాలిటీ ఉండాలి. ఇదైతే అదే క్వాలిటీ అండి, సేమ్ యాస్టీస్ గోల్డ్ లాగానే ఉంది. గోల్డ్ ఇదేమో 1 గ్రామ్ గోల్డ్ లాగా కనిపిస్తుంది, ఇదైతే సేమ్ గోల్డ్ లాగానే ఉంది. చాలా చాలా బాగుంది. మీ దగ్గరకు వచ్చాక చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కాకపోతే ఫ్రీ సైజ్ ఇది చాలా ఉంది కాబట్టి పిల్లలకు నేను లాస్ట్ ఎడ్జ్లో పెడతాను. చాలా ఫ్రీ సైజ్, మన సైజ్ అనమాట. ఫ్రీ సైజు అస్సలు మిస్ చేసుకోకండి, చాలా చాలా బాగుంది. నెక్స్ట్ ఐటమ్ బ్యాంగిల్స్ చూడండి, గోల్డ్ రిప్లికా. గోల్డ్ రిప్లికా అంటే నమ్మొచ్చు, అంత బాగుంది. ఆఫీస్ వేర్ కానీ వెస్ట్రన్ వేర్, పార్టీస్కి సింపుల్గా అండ్ రిచ్ లుక్ అనిపించేవి అనమాట. చాలా చాలా బాగుంది. 1 గ్రామ్ గోల్డ్. ఇవి కూడా సేమ్ యాంటిక్ మోడల్లో వచ్చినాయి. సేమ్ గోల్డ్ అంటే నమ్ముతారు, అలా ఉన్నాయి. గోల్డ్వి చేయించుకున్నామంటే నమ్మేస్తారు, అసలు 1 గ్రామ్ గోల్డ్ అని అస్సలు డౌట్ పడరు, ఎందుకంటే అంత బాగున్నాయి. ఇలా నెమలి వచ్చేసింది, ఇక్కడ రూబీస్ వచ్చాయి. చాలా చాలా బాగుంది. అస్సలు ఇవి కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. లో కాస్ట్. మీకు సైడ్కి నేను కాస్ట్ అనేది మెన్షన్ చేస్తాను, దీని లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. కంపల్సరీ చూసి బై చేసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా లో ప్రైస్లో మంచి క్వాలిటీ. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవైతే అస్సలు అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్లస్ ఇది చూడండి ఎంత గోల్డ్, సేమ్ గోల్డ్ లాగానే అనిపిస్తుంది, 1 గ్రామ్ గోల్డ్ లాగా కనిపిస్తలేదు. చాలా చాలా బాగుంది. ఇదైతే ఇక్కడ సిల్వర్ వచ్చింది, వెనక గోల్డ్ ప్లేట్ అయితే వచ్చింది. ఇది కట్టుతీగ, మొత్తం కట్టుతీగ లాగొచ్చింది. సేమ్ ఇది కూడా. ఇవైతే సెలబ్రిటీ మోడల్స్ అండి. సీరియల్స్లో మీరు చూస్తుంటారు, సెలబ్రిటీస్ వేసుకునే పేర్స్ అన్నమాట. Combo set 1 2 3 3 combo sets అన్నమాట. లో బడ్జెట్ అంటే లో బడ్జెట్లో అయితే వచ్చేసింది. మిస్ చేసుకోవద్దు, మిస్ కావద్దు. నేను లింక్ అనేది డిస్క్రిప్షన్ ఇస్తాను. నేను ఇచ్చిన లింక్ మీరు క్లిక్ చేసి చేసుకోండి, హ్యాపీగా అవుతారు. ఎందుకంటే నేను కామన్గా ఇంట్లో వాడుకోవడానికి మాత్రమే తెప్పిస్తాను. నాకు అవసరము, ఇది నీడ్ ఉంది అంటేనే తెప్పిస్తాను. తెప్పించినవి రివ్యూస్ మంచిగా ఉంటేనే రివ్యూస్ ఇస్తాను అనమాట, లేకపోతే లేదు, అలా ఉంటుంది అనమాట.
సో అందుకే హై క్వాలిటీ లో ప్రైస్ అనేది మన ఛానల్లో ఉంటుంది. కంపల్సరీ బై చేసుకోండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. పాత ఛానల్ ఎలా చేశారో దీన్ని కూడా అలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.